ఈరోజు ఐదు వందల మంది పర్మిషన్తో రావడానికి ఈరోజు మనేం లోకేష్ బాబు కాదు, ఐదు వందల మంది పర్మిషన్ రావడానికి అక్కడ పులివెందుల పులిబిడ్డ జగన్మోహన్ రెడ్డి. మీకే అర్థమవుతూ అవుతుంది ఇక్కడ పరిస్థితి. అలాగే పొద్దున్నే ఉదయం నుంచి చూస్తున్నాం, ఐదు గంటల నుంచి బార్గేట్లలో పోలీసులు అడుగడుగున ఇబ్బంది పెడుతున్నారు. ఎంత ఇబ్బంది పెడుతున్నా కూడా ప్రజలు ఎంతో ఉత్సాహంగా ఈ మామిడి రైతుకు ఎంత నష్టపరిహారం ఉందో ఎక్కడ చూసినా రెండు రూపాయలు మూడు రూపాయలు అంటుంది. ఈ గవర్నమెంట్లో ఇంతవరకు మామిడి రైతుల మీద పట్టించుకోలేదు. రైతే రాజు అంటారు, ఈ రోజు రైతు రాజు అనే పరిస్థితి లేదు. దారుణంగా ఉంది. రై మామిడి కానీ టమోటా కానీ శనగ వేరుశెనగ కానీ ఏదైనా కానీ గిట్టుబాటు ధర లేదు ఈ ప్రభుత్వంలో. ఎక్కువ ఎక్కువ రైతులు అదే పురుగుల మందు తీసుకొని ఎంతోమంది చనిపోతున్నారు. అలాగే ఈ మామిడి పండు రైతు సక్రంగా లేదనేసి ఈరోజు బాధతో ఒక రైతు తన మామిడి చెట్లు తనే కొట్టేసుకుంటే మళ్ళీ అటవీ శాఖ వారు వచ్చి మళ్ళీ అతనికి శిక్ష వేయడం కూడా జరిగింది. ఇంత దారుణంగా ఉంది ఈరోజు.